హాయ్ అండి, క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. ఫాస్ట్ ఫాస్ట్ గా నేను చూపిస్తాను. ఇప్పుడు ఏం చదవకుండా, మీ మెసేజ్లు ఏం చదవకుండా ఫాస్ట్ గా బ్లౌజ్ పైనే ఫోకస్ పెట్టి ఫాస్ట్ గా నేనైతే కటింగ్ ని ఫినిష్ చేస్తాను. మీరు టకటక అర్థం చేసేసుకోవాలి. ఒకవేళ అర్థం కాని పాయింట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్ లో పెట్టండి, నేను తప్పకుండా మీ కామెంట్ చదివి నేను అప్పుడు చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి బ్లౌజ్ కి మనం ఇలా లెంత్ అయితే చూసుకోవాలండి. చూడండి, ఇలా లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ విధంగా మార్క్ అయితే వేసుకోవాలి. ఈ లెంత్ ఇంత ఉన్నప్పుడు కరెక్ట్ గా తీసుకున్నాం. ఇక్కడ ఖర్చుకి తీసుకున్నప్పుడు పైనకి కూడా మనము ఇలా ఖర్చుకి తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు నెక్ ఎంత ఉందో ఈ సెంటర్ లో తీసుకోవాలి. ఈ నెక్ కి ఈ నెక్ కి ఇలా పట్టుకొని నడుం దగ్గర కూడా ఈ విధంగా రెండు పార్ట్లు పట్టుకొని కరెక్ట్ గా ఏ పొజిషన్ లో మనకి నెక్ ఉంటుంది, నెక్ సెంటర్ భాగం ఉంటుందో అక్కడ ఖర్చుకు వదిలిపెట్టేసి ఇక్కడ కూడా ఖర్చుకి కొంచెం పావించి తీసుకొని, అంటే పాదం ఖర్చుతోటి కొంచెం మనం ఇలా రెండు మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ని ఆది బ్లౌజ్ తోటి ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. మెజర్మెంట్ అయితే కాదండి ఇది, ఆది బ్లౌజ్ తో బ్లౌజ్ ఎలా కట్ చేయాలనేది చూపిస్తున్నాను. ఎవ్రీడే లైవ్ ఉంటుంది, లైవ్ లో తప్పకుండా మీరందరూ అటెండ్ అయ్యి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇదిగోండి, ఇలా మనం హాఫ్ ఫోల్డ్ అయితే చేసుకొని మనకు వెనకాల భాగం నెక్ కనబడదు కాబట్టి ఫ్రంట్ భాగాన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నెక్ మనకి ఎంత వరకు ఉంది అనేది చూసుకోవాలి. కరెక్ట్ గా మనం మార్జింగ్ అంతా వదిలిపెట్టేసి ఇలా నీట్ గా ఇలా సెట్ చేసుకోవాలి. నెక్ ఇక్కడ కార్నర్ వరకు ఇలా పట్టేసుకొని నెక్ ఎక్కడి వరకు ఉందో ఇలా మనం చూసుకోవాలి. ఇప్పుడు కొంచెం మనం మార్జింగ్ కి వదిలిపెట్టేసుకొని ఇక్కడ కూడా మార్జింగ్ కి వదిలిపెట్టేసుకొని, అంటే పాదం ఖర్చు అంతా వదిలిపెట్టేసుకొని మనం ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్ గా ఎక్కడైతే మనం ఇది పట్టుకున్నామో ఇక్కడ నుండి కరెక్ట్ గా ఇలా చూసుకొని ఈ విధంగా మనం ఇక్కడ కూడా మార్క్ వేసుకోవాలి. ఈ మార్క్ ఏంటంటే చెస్ట్ ఎంత ఉంది అనేది మార్క్ వేసుకున్నాం. ఓకే, ఇప్పుడు దాట్ ఎక్కడుంది అనేది ఇక్కడ నుండి మార్క్ వేసుకోవాలి. చూడండి, ఒక్క బ్లౌజ్ హాఫ్ ఫోల్డ్ చేస్తేనే మనకి ఎన్నో పాయింట్స్ అనేటివి పెట్టుకోవడానికి వస్తుంది. ఇక్కడ వరకు దాట్ ఉంది. ఓకే, ఇక్కడ దాట్ పాయింట్, ఇక్కడ ఎంత లెంత్ ఉందో దాట్ పాయింట్ అంత లెంత్ కి మనం తీసుకున్నాము. ఇక్కడ నుండి కరెక్ట్ గా చూడండి, ఇక్కడ నుండి కరెక్ట్ గా మనం ఈ విధంగా పట్టుకొని ఎక్కడ మనకి షోల్డర్ ఉంది, ఎక్కడ మనకు ఖర్చు ఉంది, రెండు తీసుకోవాలి. ఖర్చు షోల్డర్ ఇలా తీసుకొని ఎక్కడైతే ఈ దాట్కి కొంచెం 1 ఇంచ్ పక్కకి తీసుకొని కరెక్ట్ గా ఈ పొజిషన్ లో ఇలా పట్టుకొని ఇక్కడ నుండి చంక రౌండ్ ఎక్కడైతే రౌండ్ ఉంటుందో అక్కడ మనం మార్జింగ్ పైన మనం కుట్టు పైన చేయి వేసుకొని దానికి కొంచెం మార్జింగ్ పైన పెట్టేసుకొని మనం కరెక్ట్ గా ఈ విధంగా మనం ఒక మార్క్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది అనేది మనకు తెలుస్తుంది. ఇదిగోండి, ఇక్కడ నుండి మనం కరెక్ట్ గా ఈ కింద ఎక్కడైతే మనకు లైన్ ఉందో ఆ లైన్ లో పట్టుకొని ఇక్కడ కరెక్ట్ గా మనకు చంక ఎక్కడుంది, ఆ చంక మనకు ఖర్చు పైన. చాలా మటుకు కిందికి పెట్టుకుంటాము కన్ఫ్యూజ్ అయ్యి, కానీ కిందికి పెట్టుకోవద్దండి. కుట్టు వేసుకున్న తర్వాత కుట్టు దగ్గర కరెక్ట్ గా గీసుకున్న తర్వాత పైనకి మనం పెట్టేసుకోవాలి. ఇలా కిందికి పెట్టుకుంటే కుట్టుకు పెట్టేసుకొని పైకి మటుకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని మార్కింగ్స్ వచ్చాయి కాబట్టి మనం ఈ బ్లౌజ్ ని పక్కకు పెట్టేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ ని నీట్ గా మనం ఎక్కడెక్కడైతే లైన్స్ కొట్టుకున్నామో అక్కడక్కడ ఈ విధంగా లైన్స్ అయితే ఇలా గీసుకోవాలి. ఇలా ఎందుకు గీసుకోవాలంటే కటింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్ గా మనకు వచ్చేస్తుంది. ఇక్కడ దాటికి ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ ఇక్కడ మనం గ్యాప్ తీసుకొని కొట్టేసుకోవాలి. ఇక్కడ మనకు చెస్ట్ ఎంత ఉందో అది స్ట్రైట్ గా తీసుకొని 1.5 ఇంచ్ లేదు 2 ఇంచెస్ మార్జింగ్ అయితే ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుండి ఎంతైతే మనకు చంక డౌన్ ఉందో అంతవరకు మనం ఈ విధంగా షోల్డర్ ఎంత ఉందో అంత ఆర్మ్ డౌన్ షోల్డర్ ఈ రెండు కరెక్ట్ గా చూసుకోవాలి. ఇక్కడ మనకు మార్కింగ్ పెట్టుకున్నాం కాబట్టి ఈ ఆర్మ్ స్కేల్ తోటి ఇక్కడ నుండి రౌండ్ గా మనం ఇదిగోండి ఈ విధంగా ఇలా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఒక 2 పాయింట్స్ అంతా మనం ఇలా డౌన్ తీసుకుంటే మనకు షోల్డర్ అనేది జారదు, చాలా నీట్ గా కూడా ఉంటుంది. ఓకేనా? ఫ్రంట్ బ్యాక్ పార్ట్ నెక్ ఈజీగా మనకు కటింగ్ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ ఈజీ పద్ధతి. ఇదిగోండి మనకు 9 ఇంచీలు వచ్చిందండి. ఇది ఒక్కసారి మళ్ళీ చెక్ చేసుకుందాం. కొన్ని కొన్ని వాటికి మార్జిన్స్ తో సహా సెట్ అవ్వదు. ఇదిగోండి ఇక్కడ ఎక్కడైతే కుట్టుందో ఇక్కడ నుండి కరెక్ట్ గా కరెక్టే ఉందండి. ఇదిగోండి 9, చూడండి కరెక్ట్ గా 9 ఉంది. ఇది కూడా 9 వచ్చింది. మనకు పర్ఫెక్ట్ గా కటింగ్ వచ్చింది కాబట్టి మనం ఇప్పుడు బ్లౌజ్ ని కట్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ కూడా కరెక్ట్ గా ఇలా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఎంత అయితే ఈ విధంగా కిందికి ఉందో అది మనం కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా ఇలా కిందికి ఉన్నదో అంతా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకుంటేనే మనకు చంక కింద నుంచి ముడతలు అనేటివి రావు అండ్ ఖర్చు అనేది కనబడకుండా ఉంటుంది. ఇక్కడ ఒక టక్ పెట్టుకొని స్క్వేర్ నెక్ కట్ చేస్తున్నప్పుడు ఇదిగోండి మనం వేసుకున్నట్టే కరెక్ట్ గా స్ట్రైట్ గా కట్ చేసుకుంటే నెక్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది.
ఆది బ్లౌజ్ తో కటింగ్ అనేది ఏ విధంగా పర్ఫెక్ట్ గా చేస్తారు అనేది అయితే నేను చూపిస్తున్నాను. అన్ని కరెక్ట్ గా వచ్చాయి. ఇప్పుడు ఈజీ పద్ధతిలో అయితే నేను చూపించాను, చాలా ఈజీగా ఉంది. సోది లేకుండా ఎక్కువగా లెంతీగా కాకుండా ఫాస్ట్ గా అయితే నేను చూపించాను. ఇప్పుడు క్రాస్ కటింగ్ ఎలా వేసుకోవాలి, ఇదిగోండి. ఇక్కడైతే ఈ విధంగా తీసుకున్నాను కదా, జస్ట్ ఈ విధంగా తీసుకొని ఇలా వేసుకున్నానండి క్రాస్ కటింగ్. ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా నీట్ గా ఇది క్రాస్ అయితే ఇది స్ట్రైట్ గా ఉంది, ఇది అడ్డంగా ఉంది. చూసారు కదా, ఇది స్ట్రైట్, ఇది అడ్డము, ఇలా వచ్చింది క్రాస్. మనం బ్లౌజ్ వచ్చేసి ఇలా వేసుకుంటున్నాం. సో క్రాస్ ఇలా వేసుకుంటే చాలా నీట్ గా ఉంటుంది. క్రాస్ అనేది షేప్ కూడా పర్ఫెక్ట్ గా వస్తుందండి. సేమ్ మనం బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. వాళ్ళది బ్లౌజ్ చూసారు కదండి, వాళ్ళ బ్లౌజ్ వచ్చేసి మనకు ఒక 2.5 ఇంచీల గ్యాప్ వచ్చింది. అలా రాకుండా మనమైతే కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా వేసుకొని క్రాస్ అనేది ఈ విధంగా వేసుకొని ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఉక్సుల పట్టి నుంచి మనం చూసుకుందాం. ఇక్కడ నుంచి నెక్ పట్టుకొని ఇక్కడ వరకు నెక్ వచ్చేలాగా మనం ఈ నెక్ అయితే గీసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ ఖర్చు కింద తీసేసి కరెక్ట్ గా ఈ నెక్కి రౌండ్ గా ఇలా తీసుకొని ఇక్కడ పట్టుకొని ఈ నెక్ ఇక్కడ వరకు వచ్చేలాగా మనము ఎక్కడ వరకు వస్తుందో చూసుకోవాలి ఇక్కడ. ఓకే, ఇదిగోండి ఇక్కడ వరకు మనకు ఫ్రంట్ నెక్ వస్తుంది. ఇక్కడ మనకు డాట్ వస్తుంది, ఇక్కడ క్రాస్ బెల్ట్ వస్తుంది. క్రాస్ బెల్ట్ కి దాటుకి దీనికి మనం ఒక 3/4 ఇంచు కిందికి వేసుకుంటే మనకు మార్జిన్స్ అన్ని కలిసి వచ్చేస్తాయి ఇందులోనే. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్కడైతే దాటు చంక ఉందో అక్కడ మనం ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఇక్కడ దాటు ఉంది, ఇక్కడ ఆర్మ్ డౌన్ ఉంది. ఇది చూడండి, ఈ చంక ఎక్కడుంది, ఇక్కడ పట్టుకొని ఈ చంక కూడా ఎంత ఉందో కరెక్ట్ గా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుండి ఒక పావు ఇంచు ఎక్కువ తీసుకుంటే ఇక్కడ దాట్ వస్తుంది కదా, ఆ పావు ఇంచు కూడా దాటులో కరెక్ట్ గా సెట్ అయిపోతుంది. ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ గా తీసుకొని ఎక్కడైతే మనకు క్రాస్ బెల్ట్ ఉంటుందో అక్కడ ఒక మార్క్ వేసుకోవాలి. ఎక్కడైతే ఇక్కడ దాట్ ఉంటుందో అక్కడ ఒక మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ అయిపోయింది, ఫ్రంట్ డాట్ అయిపోయింది, ఈ డాట్ అయిపోయింది. సో ఈ మూడు డాట్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు సెంటర్ డాట్ మెయిన్ ఇంపార్టెంట్. ఈ డాట్ ఎంత ఉందో ఒకసారి మనం చెక్ చేసుకుందాం. ఇక్కడ వరకు కరెక్ట్ గా మనం ఈ విధంగా పెట్టాలి. కొంచెం కూడా సాగదీయద్దండి, సాగదీస్తే మనకు షేప్ అనేది అవుట్ అయిపోతుంది. కరెక్ట్ గా ఇక్కడ పెట్టుకున్నాము. ఇక్కడ నుండి ఈ డాట్ మార్కింగ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇక్కడ ఉంది, ఇక్కడ ఖర్చు ఉంది, ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడు మనం ఒకసారి ఈ డాట్ ఎంత ఉందో చూసుకుందాం. 10 ఇంచెస్ ఉందా? ఇది 9.5 ఉంది. మనకు కావాల్సింది 10 ఇంచెస్ అండి. 38 సైజ్ బ్లౌజ్ ఉన్న వాళ్ళకి 9.5 కాకుండా 10 ఇంచెస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది ఇది. సో వాళ్ళకి ఆ బ్లౌజ్ ఎలా ఉందో తెలియదు, కానీ మనం అయితే కొంచెం చేంజెస్ అయితే చేసుకుందాం. 10 ఇంచెస్ దగ్గర ఈ మార్క్ పెట్టుకొని ఇక్కడ నుండి 4 ఇంచెస్ అయితే తీసుకుందాము.
ఓకే, ఇక్కడ నుండి 4 ఇంచెస్, ఇక్కడ వచ్చేసి ఇదిగోండి 3 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకుందాము. ఇప్పుడు మనకు కరెక్ట్ గా వస్తుందండి. ఇదిగోండి, ఇది కరెక్ట్ గా వస్తుంది. ఇక్కడ నుండి స్ట్రైట్ గా దాటికి మనం ఇలా అక్కడ 1 ఇంచ్ ఇక్కడ 1 ఇంచ్ తీసుకొని ఇక్కడ ఎక్కడైతే ఈ మార్కింగ్ ఉందో అక్కడ మనం ఇలా చేసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి సెంటర్ లో మనం ఈ దాట్ అయితే పెట్టేసుకోవాలి ఇలా. ఓకే, ఇక్కడ నుంచి స్ట్రైట్ గా ఈ దాట్ అయితే పెట్టేసుకుందాం. ఇది ఫోర్త్ దాట్, ఇక్కడ ఫోర్త్ దాట్. ఓకే, ఇదండి మన మెజర్మెంట్ ప్రకారం మనం వేసుకున్న కటింగ్. ఇది మాత్రం పర్ఫెక్ట్ గా వస్తుందండి, చాలా పర్ఫెక్ట్ గా వస్తుంది. ఒకవేళ ఈ దాట్ అవసరం లేకపోతే మనం కానీ ఇలా కొంచెం పైకి తీసుకుంటే సరిపోతుంది. ఈ దాట్ పెట్టుకుంటే ఇలా తీసుకోకుండా ఇలా తీసుకోవాలి, ఎందుకంటే ఇక్కడ దాట్ పెట్టుకుంటే ఆటోమేటిక్ గా మనకు ఇది పైకి వచ్చేస్తుంది కాబట్టి మనం ఇంతే తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మనకు షోల్డర్ జారకుండా ఒక చిన్న టిప్పు, ఒక 2 పాయింట్స్ అంతా ఇక్కడ కిందికి వేసుకొని ఒక 2 పాయింట్స్ అంతా ఇక్కడ వెడల్పు వేసుకుందాం. ఈ విధంగా మనం నెక్ తీసుకుంటే మనకు నెక్ అనేది రౌండ్ గా ఉంటుంది అండ్ షోల్డర్ అనేది జారిపోకుండా ఉంటుంది. ఇది ఇందాక ఎవరో అడిగారు కదా మన ఛానల్లో లూజ్ గా వస్తుంది నెక్ అనేది అని, వాళ్ళకి చెప్తున్నానండి. ఇక్కడ ఒక 2 పాయింట్స్ అంతా మనం ఓన్లీ 1 are 2 points అంతా ఇక్కడ ఈ దాట్ నుంచి ఇక్కడ వరకు కొంచెం ఇలా పైకి ఇలా చేసుకుంటే మనకు బ్లౌజ్ అనేది టైట్ గా పట్టేస్తుంది. ఇక్కడ వాళ్ళకి ఈ దాట్ వచ్చింది కదండి, మనం ఏంటి దాట్ దగ్గర కొంచెం కిందకు వచ్చింది కదా, ఈ కింద నుంచి మనం ఈ విధంగా మనమైతే ఇలా తీసుకుందాం. ఇలా తీసుకుంటే మనకు షోల్డర్ అనేది జారకుండా ముడతలు కూడా రాకుండా నీట్ గా ఉంటుంది ఇలా. ఓకే, ఇదండి మన ఫ్రంట్ పార్ట్ కటింగ్. చాలా ఈజీగా అండ్ ఎంత పర్ఫెక్ట్ గా వస్తుందంటే షేప్ అనేది. ఇప్పుడు మీరు ఇద్దరు కస్టమర్స్ వచ్చారు కదా, వాళ్ళు ఒక్క మాట కూడా అనకుండా వెళ్ళిపోయారు, చూసారు కదా. మీకు తెలుసు కదండి ఎలా పెట్టాలో అని. మనమైతే ఆ విధంగా చేస్తాను నేనైతే. ఒక ఇప్పుడు కస్టమర్ ని చూసి ఆ బ్లౌజ్ ఎలా కుట్టితే వీళ్ళకి సెట్ అవుతుంది అనేది కూడా, ఒక శారీని చూసి ఈ బ్లౌజ్ కి ఎలాంటి డిజైన్ పెడితే బాగుంటుంది అని కూడా నేనైతే పెడుతుంటాను. సో కొత్తగా చూసే వాళ్ళైతే నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, తప్పకుండా నోటిఫికేషన్ వస్తుంది. ప్రతిరోజు లైవ్ ఉంటుంది. లైవ్ లో అయితే మంచి టిప్స్ ఉంటాయి అండ్ మంచి కటింగ్స్ కూడా ఉంటాయి. బ్లౌజ్ కటింగ్ అయితే పర్ఫెక్ట్ గా నేర్చుకోవచ్చు అండి. ఎవ్రీ డే లైవ్ చూపిస్తున్నాను మీకు. పర్ఫెక్ట్ లైవ్ కటింగ్, లైవ్ లో కటింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి ఎంత 5 నిమిషాలు 10 నిమిషాల్లో మీకు బ్లౌజ్ కటింగ్ ఈజీ పద్ధతిలో వచ్చేస్తుంది. ఇది 38 సైజ్ బ్లౌజ్ అండి.
మీరు లైక్ చేయడం వల్ల మనలాంటి ఎంతో మందికి ఇది వాళ్ళ దాకా వెళ్ళిపోతుందండి. సో అందుకే లైక్ చేయండి, లైక్ చేయండి అంటున్నాను. వాళ్ళు కూడా చూస్తారు, వాళ్ళు కూడా నేర్చుకుంటారు కాబట్టి మీ సపోర్ట్ అయితే చాలా అవసరం నాకు. ఇదిగోండి, ఇదండి blouse front part and back part. ఇలా పెట్టినప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ మనకి కరెక్ట్ గా ఇలా ఇలా వచ్చేస్తే చాలా చాలా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుందండి బ్లౌజ్ అనేది. చూడండి ఎంత బాగా సెట్ అవుతుందంటే అంత బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేసుకుందామో చూద్దాము. ఇదిగోండి, ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుంటే మనకి వేసుకునేటప్పుడు అంటే నెక్ కుట్టేటప్పుడు చాలా ఈజీ ప్రాసెస్ లో ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ మనకు 2 ఇంచెస్ ఉంది, ఇక్కడ మనకు 4.5 ఉంది. సో ఈ బ్లౌజ్ కొందరికి ఏంటంటే ఇవి చిన్నగా ఉంటే ఇష్టం అండి. ఇవి చిన్నగా కావాలంటే మనం క్రాస్ బెల్ట్ ని చాలా తక్కువగా కట్ చేసుకోవాలి. ఏమంటారు, నిజమే కదా? ఇదిగోండి, ఈ షేప్ ఎలా వచ్చింది చూడండి, మనకు ఇలా అని ఇలా నీట్ గా ఇలా వస్తుంది. కానీ ఈ షేప్ వాళ్ళు ఈ క్రాస్ బెల్ట్ ఎంత ఉందో ఈ ముందు భాగము అంతే పెట్టమని అంటారు కాబట్టి ఇక్కడ ఖర్చుకి వదిలిపెట్టేసి ఇక్కడ కూడా ఇలా ఖర్చుకు వదిలిపెట్టేసి మిగతాది ఇక్కడ ఇదిగోండి 3 ఇంచెస్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ 3.5 తీసుకున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి నేనైతే క్రాస్ బెల్ట్ తీసుకుంటున్నాను. వాళ్ళకి ఉక్సు పట్టి, లూపు పట్టి, ఉక్సు పట్టి, కాజా పట్టి ఎక్కువగా వద్దు అన్నారు, అందుకే నేను కరెక్ట్ గా తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇలా మనకి క్రాస్ బెల్ట్. ఇది చాలా ఈజీ ప్రాసెస్ లో కటింగ్ అయితే నేర్పుతున్నానండి. లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి, ఓకేనా? డౌట్స్ ఉంటే తప్పకుండా మీరు కామెంట్ బాక్స్ లో చెప్పండి, అడగండి, నేను మీ డౌట్స్ కి క్లియర్ చేస్తాను, ఓకేనా? ఇక్కడ మనకు ఇంత విడుతుతోటి నేనైతే ఎక్స్ట్రా తీసుకుంటున్నాను, ఎందుకంటే జాయింట్స్ అనేటివి 2 జాయింట్సే తీసుకోవడానికి నేనైతే అలా తీసుకుంటున్నాను ఖర్చుని. ఈ విధంగా మనము ఇదిగోండి ఇలా ఖర్చుకి తీసుకొని ఈ బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో ఒకసారి మనం చూసుకుందాము. ఇక్కడ వరకు ఖర్చు, ఇక్కడ కుట్టు ఖర్చుకైతే మనం వేసుకున్నాము. ఆ తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉంది ఇలా చేసుకుందాం, ఓకే. ఇక్కడ ఎత్తు ఎంత ఉంది చంక కింద అనేది వేసుకున్నాము. ఆ తర్వాత ఈ లూజ్ ఎంత ఉంది అనేది చూసుకున్నాను. అయితే ఇప్పుడు ఇది మనకు కరెక్టేనా కాదా అని చంక కింద ముడతలు వస్తాయా వీళ్ళకు అనేది మనం తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం <clears throat> ఇక్కడ కరెక్ట్ ఇలా లాంగ్ అయితే ఇలా తీసుకొని ఇక్కడ నుండి 3.5 వచ్చేలాగా చూసుకోవాలి. 3.5 వస్తే మటుకు ఖచ్చితంగా ముడతలు అయితే రావండి. సో మనం ఏం చేయాలంటే ఇంకా కొంచెం కిందకి వేసుకోవాలి. ఇలా ఇప్పుడు పైకి వేసుకుంటే ఇది కిందకి వేసుకున్నామండి. ఇక్కడ ముడతలు చంక కింద ముడతలు రావద్దు అని అంటే మనం ఇక్కడ కూడా కరెక్ట్ గా ఉండాలి, ఓకే. ఇప్పుడు మనకు 9 ఇంచెస్ ఉంది కదండి.
ఇదిగో 9 ఇంచెస్ దగ్గర మనం మార్కింగ్ అయితే ఇలా తీసుకోవాలి. ఒకవేళ మనము చంక ప్లస్ ఆర్మ్ రౌండ్, ఇప్పుడు blouse back part arm round correct గా లేవనుకోండి, మనం ఫిట్టింగ్ చేసేటప్పుడు స్ట్రైట్ గా కుట్టు అసలే రాదు, అంత వంకర వంకరగా వస్తుంది కుట్టు. మనం స్ట్రైట్ గా ఇలా గీత స్ట్రైట్ గా వచ్చేటట్టుగా కుట్టు ఫిట్టింగ్ రావాలి అంటే ఖచ్చితంగా మనము హ్యాండ్ది చంక ఇంకా మళ్ళా బ్యాక్ పార్ట్ది ఫ్రంట్ పార్ట్ది కరెక్ట్ గా ఉంటేనే మనకు స్ట్రైట్ కుట్టు అనేది వస్తుంది. మీకు కుట్టేటప్పుడు కూడా నేను చూపిస్తాను, ఓకేనా? ఇదిగో చూడండి, ఇక్కడ నుండి కరెక్ట్ గా మనకు ఇంతవరకు వచ్చింది. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుండి 1 ఇంచ్ నుంచి మనం ఇలా డౌన్ కటింగ్ అయితే చేసుకోవాలి. ఇంకో చూడండి, ఈ విధంగా డౌన్ కటింగ్ చేస్తే మీకు పర్ఫెక్ట్ గా వస్తుంది. చాలా సింపుల్ అండి. చిన్న చిన్న పొరపాట్లు లేకుండా మనం బ్లౌజ్ కటింగ్ చేసుకుంటే ఆ బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ గా కుదురుతుంది. హ్యాండ్స్ అనేవి లూజ్ రావు, ముడతలు రావు, అండ్ షోల్డర్ అనేది కూడా మీకు జారిపోకుండా ఉంటుంది. ఓకే, ఇవన్నీ తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇలా మనం హ్యాండ్కి ఇలా కట్ చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో నేను ఇప్పుడు క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే ఆది బ్లౌజ్ తో చెప్పాను. ఆది బ్లౌజ్ కూడా కరెక్ట్ లేకుంటే ఎలాంటి ఎలాంటి చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకోవాలి అనేది కూడా మీకు ఇప్పుడు చూపించాను. సో తప్పకుండా మీరు మళ్ళీ ఒకసారి వీడియోని చూసి ఎలాంటి మిస్టేక్స్ చేయకుండా బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకోండి, ఓకేనా? మరి ఈ బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి కటింగ్తో మీ ముందుకు వస్తాను. అయితే రేపు ఒకవేళ లైవ్ పెడితే నేను ఈరోజు కటింగ్లో చూపించిన మీకు లంగా బ్లౌజ్ కటింగ్ అయితే నేను కుడతాను, తప్పకుండా మీరు చూడండి. చూసారు కదా, ఈ కచక, ఈ కచక, ఈ కచక, ఈ మూడు కచకలు ఎలా వచ్చాయి? కరెక్ట్ గా వచ్చాయి. ఎస్, కుట్టిన బ్లౌజ్ కి గీతలాగా వస్తుంది అంటే మీకు ఫ్రంట్ పార్ట్ సరిపోలేదు. మీకు ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చేస్తుందండి, ఇగో ఇలా వచ్చేస్తుంది అంటే మీకు ఫ్రంట్ పార్ట్ సరిపోలేదు. ఇందాక నేను చూపించాను కదా బ్లౌజ్ కి, ఇగో ఇలా బ్లౌజ్ రాకూడదండి. ఇలా బ్లౌజ్ వస్తే ఖచ్చితంగా మీకు ఫ్రంట్ పార్ట్ కి కరెక్ట్ గా రాదు. ఇదిగో ఇలా ఉంది కదా, ఇలా రాకూడదండి. ఇలా వస్తే ఇగో ఇలా వచ్చేస్తుందండి, గీతలాగా ఇలా వచ్చేస్తుంది.
ఓకే, ఇంత గ్యాప్ అయితే రావద్దండి. ఇగో అప్పుడు ఇలా వచ్చేస్తుంది మీకు, ఇక్కడ నుండి ఇక్కడ గీతలాగా వచ్చేస్తుంది. ఫ్రంట్ పార్ట్ తక్కువ ఉండడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో అలా రాకుండా నేను మళ్ళీ మీకు కరెక్ట్ కటింగ్ చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత, ఈ బ్లౌజ్ ప్లస్ ఈ బ్లౌజ్ కుట్టిన తర్వాత మీకు నేను కనుక నాకు గుర్తుకుంటే ఖచ్చితంగా ఈ బ్లౌజ్ నేను మీకు కుట్టిన తర్వాత చూపిస్తానండి. ఇదే బ్లౌజ్ తో నేను మెజర్మెంట్ వేశాను కదా, మన బ్లౌజ్ మాత్రం ఇంత గ్యాప్ తోటైతే రాదు. ఓకేనా? ఓకే అండి, మళ్ళీ వీడియోలో నేను తప్పకుండా మంచి కటింగ్స్ తో ఉంటాను.